My dear friends, my dear masters and my dear gods, మనమందరము జన్మ జన్మల మిత్రులు. ఎన్నో జన్మల్లో మనం కలుసుకున్నాం, ఎన్నో లోకాల్లో కలుసుకున్నాం. కానీ ఈ జన్మ అతి గొప్పది. ఎందుకంటే మన గురువుగారు మనందరినీ ఉన్నత లోకాల నుండి కోరుకుని ఒక సంకల్పంతో భూలోకానికి వచ్చాం మనం. ఈ భూలోకము దైవలోకంగా ఎదగాలి, అందుకోసం మనం దిగి వచ్చాం. అందుకే సార్ అనేవాడు, దిగి వచ్చిన దేవతలారా దిగజారి వెళ్ళకండి, ఎదిగి వెళ్ళండి అన్నాడు. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఎప్పుడూ దేవతలను. My dear masters అంటే మనమందరం కూడా ధ్యానం నేర్పించడానికి ఈ భూలోకానికి దిగొచ్చాం. ఈ భూలోకం ఒక పాఠశాల, మనమందరం స్కూల్ టీచర్స్. ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో మనమందరం మిత్రులు, మనమందరం ధ్యానం చేయడానికి రాలేదు, ధ్యాన ప్రచారం చేయడానికి వచ్చాం. ధ్యానం ఎందుకు చేయాలి అంటే జన్మ జన్మల జ్ఞానము మన ఆత్మలో దాగి ఉన్న జ్ఞానాన్ని మనము తల్లి గర్భంలో ప్రవేశించిన వెంటనే మర్చిపోయాం. ఈ లోకంలో ఈ మాయ ప్రభావంతో ఇదంతా జరుగుతుంది. ధ్యానం ఎందుకు చేయాలి అంటే ఆ లోపలున్న జ్ఞానాన్నంతా మనం జాగృతం చేసుకోవడానికి, అది అందరికీ అందించడానికి, ప్రచారం చేయడానికి దిగొచ్చాం. ఎన్నో జన్మల్లో కొండల్లో, కోనల్లో, గుహల్లో ఎన్నో వేల సంవత్సరాలు ధ్యానం చేసిన ఋషులే పిరమిడ్ మాస్టర్లు అందరూ. అందుకే మనం ఇప్పుడు చెప్పడానికే ముఖ్యంగా వచ్చాం. నూరు గంటలు ధ్యానం చేయడం ఒకటే, ఒక్కరికి ధ్యానం నేర్పించడం ఒకటే. వెయ్యి గంటలు ధ్యానం చేయడం ఒకటే, ధ్యాన ప్రచారం చేయడం ఒకటే. పదివేల గంటలు ధ్యానం చేయడం ఒకటే, ఒక పిరమిడ్ నిర్మించడం ఒకటే, ఒక సెంటర్ను నడిపించడం ఒకటే. ఇది మనం తెలుసుకోవాలి. ఎందుకు వచ్చాం? ఆ పని పూర్తి చేయ చేయకపోతే మరి మనం జన్ జన్మ తీసుకోవాలి. మన గురువుగారు ఆయన సహనం ఎంతో కళ్ళారా చూసాం మేమంతా కూడా. ఆదోని నుండి, కర్నూలు నుండి ఆదోని వంద కిలోమీటర్లు, మూడు సంవత్సరాలు పది రోజులకు ఒకసారి, పదిహేను పదిహేను రోజులకు ఒకసారి ఆయన వచ్చేవాడంట. నాకు తెలియదు, నాకు పరిచయం లేదు. రమణమూర్తి అనే ఒక స్కూల్ టీచరు ఇద్దరినో ముగ్గురినో కలిపితే వారికి జ్ఞానం బోధించి గంట ధ్యానం చేయించి వచ్చేవాడు. అలా మూడు సంవత్సరాలు తిరిగితే ఆదోనిలో వాసవి కళ్యాణ మంటపం అనేటువంటి ఆ కళ్యాణ మంటపంలో కేవలం ఇరవై ఐదుగురు వచ్చారు. అంటే ఒక చిన్న ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవడానికి ఆయనకు మూడు సంవత్సరాలు పట్టింది. ఈరోజు మాది ఎంత భాగ్యం, ఇంతమంది వచ్చారు ఇక్కడికి. దీని వెనుక ఆయన కృషి ఉన్నది, ఆయన సహనమంతా మేము గమనించాం. అందుకే మనం ఎందుకు వచ్చామో ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. చెవులున్న వాడికంతా ధ్యానం చెప్పాలి, ముక్కున్న వాడికి ధ్యానం నేర్పించాలి. ఈ నోరు ఎందుకుంది? ధ్యానం గురించి బోధించడానికే ఉంది. ఈ శరీరం ఎందుకుంది? తిరిగి తిరిగి ప్రచారం చేయడానికి ఉంది. ఈ శరీరం ఈ ఆత్మ సాధనకు ఒక మందిరం, ఈ దేహం ప్రచారానికి ఒక రథం. జననము అంటే ఆత్మ శరీరంలో ప్రవేశించటం. ఎందుకు కావాలి ఈ శరీరం ఈ పిరమిడ్ మాస్టర్కు? తిని నిద్రపోవడానికి కాదు. మనం సాధన చేసి అందరికీ బోధించడానికే దిగొచ్చాం మనం. అది గుర్తుంచుకోవాలి. ఇక్కడికి అందరూ వచ్చాం, అలా తిరుగుతూ ఉంటే టైం అంతా గడిచిపోతుంది. ఇక్కడ ఉన్నటువంటి శక్తి ఇలా కళ్ళు మూసుకుంటే ఎంతో తొందరగా ధ్యానంలోకి వెళ్ళిపోతాం. సమయాన్ని వృధా చేయకూడదు. సాంగత్యమైనా చేయాలి ఇక్కడ వచ్చి, లేదా సాధన అయినా చేయాలి. ఇదేదో విహారానికి ఏర్పాటు చేసినటువంటి యాగం కాదు, పేరే యాగం. ఈ యాగంలో ధ్యానమైనా చేయాలి, సాంగత్యమైనా చేయాలి, సమయాన్ని సద్వినియోగం చేయాలి, అందరినీ పరిచయం చేసుకోవాలి. మన వాళ్ళతో మనం గడపడం కాదు, ప్రతి ఒక్కరిని పలకరించాలి. ఎవరి నుండి వచ్చారు మీరు, మీ అనుభవం ఏమిటి, స్నేహం సంపాదించుకోవాలి. నేను ఈ యాగంలో లెక్కలేనంత మంది మిత్రులు సంపాదించుకుంటాను. నేను ప్రతి ఒక్కరిని పలకరిస్తాను, వాళ్ళు నా దగ్గరకు వస్తారు. నేను ఎంతోమంది స్నేహితులను పొందడానికి ఇలాంటి యాగంలోకి వస్తాను. ఇది మనం సమయాన్ని ఉపయోగించుకోవాలి. మన గురువు శరీరాన్ని వదిలిన తేదీ తెలుసా మీకు? ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై రెండు. హాస్పిటల్సు, మెడికల్ షాప్స్లో బోర్డు వేసి ఉంటారు ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ లాడ్జులు. అంటే ప్రతి క్షణం ఇరవై నాలుగు ఇంటూ ఏడు, వారంలోని ఇరవై నాలుగు గంటలు ఒక్క క్షణం వృధా చేయకుండా ఆయన ప్రచారం చేశాడు మన గురువు గారు.
రెండు వేల ఇరవై రెండు అంటే మధ్య మార్గం మనది. రెండు జీవితాలు, ఆధ్యాత్మిక జీవితం, భౌతిక జీవితం. ఆధ్యాత్మిక జీవితం యొక్క జ్ఞానముతో భౌతిక జీవితంలో ఆనందంగా జీవిస్తూ, భౌతిక జీవితం ఆధ్యాత్మిక జీవితాన్ని ఉన్నతిగా తెలుసుకుని పూర్ణాత్మగా ఎదిగి ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, ధ్యాన సేవ చేసి ఆయన శరీరాన్ని వదిలి పైలోకి వెళ్ళిపోయాడు. మనం కూడా అంత అద్భుతంగా జీవించాలి. కోల్పోయినది ఏదైనా పొందవచ్చు, కానీ కోల్పోయిన సమయం పొందలేమండి. ఈ క్షణం గడిచింది, ఈరోజు రేపు ఎల్లుండి అయిపోయింది, వెళ్ళిపోతాం. మరి ఇటువంటి భాగ్యం దక్కుతుందా, ఇటువంటి శక్తి స్థలం దొరుకుతుందా మనం సాధన చేయడానికి? తిరగడానికి వచ్చామా? తిని నిద్రపోవడానికి వచ్చామా? సమయాన్ని వృధా చేయాలనా? మూడే పనులు, ధ్యానమైనా చేయాలి, సాంగత్యమైనా చేయాలి, అందరి పరిచయాలు పెంచుకుని స్నేహమైనా పెంచుకోవాలి. ఇందుకోసం వచ్చాం మనం. గుర్తుపెట్టుకోవాలి, ఏ క్షణం మనం ఇక్కడ ఉంటామో వెళ్ళిపోతామో ఎవరికి తెలియదు. మనం ఈ శరీరాన్ని ధరించాం, ఈ ఆత్మ ప్రవేశించింది. మనం వచ్చిన పని పూర్తి చేయక వెళ్ళిపోయామనుకోండి, ఆ పైలోకాలకి వెళ్ళాక ఎన్ని ఎన్ని కోట్లు సంపాదించావు, సొంత ఇల్లు కట్టుకున్నావా, నీకు పెళ్ళయిందా, పిల్లలు పుట్టారని అడగరు. ఇక్కడ ఆ శరీరం లేదు, ఆత్మ అక్కడ పైకి వెళ్తుంది. ఇవన్నీ శరీరానికి సంబంధించినవి. అక్కడ ఒకటే ప్రశ్న, నీవు శరీరంలో ప్రవేశించి నీవు చేయాల్సిన నీ ఆత్మ యొక్క పని పూర్తి చేశావా? లేదు స్వామి, ఏమీ తొందర లేదు, అక్కడ కూర్చో. ఇక్కడ మరి భూలోకానికి వెళ్ళాలంటే క్యూ ఉంది, టోకన్ సిస్టమ్, అంత సులభం కాదు. నీ నంబర్ పిలుస్తాం, మళ్ళీ జన్మ తీసుకుందులే, ఒక పది జన్మలో, ఇరవై జన్మలో, యాభై జన్మలో ఏం తొందర లేదు. అక్కడికి పోయినాక ఏడవకూడదండి, అయ్యో ఎంత పని చేశానే, ఈ అద్భుతమైన ఈ శరీరం ధరించి సమయాన్నంతా వృధా చేసేసుకొని మరీ వెళ్ళాలా భూలోకానికి. ఆఖరి జన్మ చేసుకోవాలంటే మన గురువుగారు చెప్పిన పద్దెనిమిది సూత్రాలు, అది సిలబస్. పిల్లలకి ఎలా కెమిస్ట్రీ, ఫిజిక్స్, మ్యాథమెటిక్స్ సబ్జెక్టులు అన్నీ ఉంటాయో, ఏది ఫెయిల్ అయినా మరి ముందు తరగతికి ఎలా వెళ్ళలేరో, మనకు పద్దెనిమిది సూత్రాలు మన గురువుగారు పెట్టారు. రోజు ఒకసారి గమనించుకోవాలి, ఈ పద్దెనిమిది సూత్రాల్లో మనం ఎక్కడ ఏది పాటించటం లేదు.
ఆ సిలబస్ చాలా సులభమైనది, అది ఏమీ లేదు. ఆ సిలబస్ ఆచరించడానికి సమయం ఒకటే కావాలండి. ధ్యానం చేయడానికి సమయం కావాలి, స్వాధ్యాయం చేయడానికి సమయం కావాలి, సజ్జన సాంగత్యం చేయడానికి సమయం కావాలి, ప్రచారం చేయడానికి సమయం కావాలి. సమయమే సాధన, సమయమే పెట్టుబడి. ఈ సమయాన్ని, ఇటువంటి సమయం నేను ఎప్పుడు చూడలేదు. నేను పంతొమ్మిది వందల తొంభై ఏడులో ధ్యానంలోకి వచ్చాను. అప్పుడు ఎనర్జీ సిస్టమ్ చాలా తక్కువ అండి. గడ్డం పట్టుకుని బతిమాలితే ధ్యానం చేసేవాడు లేడు. ఇంటింటికి వెళ్ళి ఇద్దరినో ముగ్గురినో కూర్చోబెట్టుకుని బలవంతంగా ధ్యానం నేర్పించిన రోజులు అవి. అప్పుడే అనేవాడు పత్రి సార్, ప్రేమ్నాథ్, మనం గడ్డం పట్టుకుని బతిమాలుతున్నాం కదా, భవిష్యత్తులో చూడవయ్యా మన వెంట పడే రోజులు వస్తాయంటే అది ఈరోజు నేను చూస్తున్నానండి. ఆయన అలవోకగా చెప్పిన ఏ మాట కూడా తప్పలేదండి. ఇలా చెప్పేవాడు అన్నాడు, ఈ ప్రాంగణం, ఈ కైలాసపురి ప్రాంగణం భవిష్యత్తులో తిరుమల పుట్టపర్తిని మించిపోతాయి. రోజుకు పదివేల మంది ఇక్కడ భోజనం చేస్తారు అని చెప్పాడు. అది తప్పకుండా జరుగుతుందండి. ఆయన ఏది చెప్పాడో మేము చూసాం. ఊరికే అలవోక చెప్పినవన్నీ సృష్టింపబడ్డాయి. అందుకే మిత్రులారా, సమయం చాలా విలువైనది. సమయాన్ని సద్వినియోగం చేయాలి కానీ వృధా చేసుకోకూడదు. మనమందరం దేవుళ్ళు అన్న విషయం మర్చిపోకూడదు. ఎవరు దేవుడు? ఎలా ఉంటాడో దేవుడు? ఆనందంగా ఉన్నవాడే దేవుడు, ఇంకెవరు కాదండి దేవుడు. ఆనందంగా ఉండాలంటే మనకేం కావాలి? జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం ఉంటే మన ఆలోచన సరిగ్గా ఉంటుంది, మన మాట సరిగ్గా ఉంటుంది, మన చేష్ట సరిగ్గా ఉంటుంది. మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఉండడానికి జ్ఞానమే అవసరం. ఆ జ్ఞానం ఎక్కడ బయట లేదు, మన అంతరంగంలో ఉంది. మనం ఎంత సాధన పెంచుకుంటామో, మన అంతరంగంలో ఎంత ప్రవేశిస్తామో అంత జ్ఞానాన్ని అందుకుంటామండి మనం. సేత్ మాస్టర్ చెప్తాడు, నీ అంతరంగము కోటాను కోట్ల మహా పసిఫిక్ సముద్రాలంతా మహావిశాలమైనది. నీ అంతరంగంలో నీవు ప్రవేశించి నీవు కోరుకున్నంత మాత్రాన అది నీకు ఇవ్వబడును. ఎంత అద్భుతంగా చెప్పాడండి. ఆ అంతరంగంలో ప్రవేశించడము, అంతర్ప్రయాణం చేయడము, నీ లోపలికి నువ్వు వెళ్ళడం అంటే ఇది అందరికీ సాధ్యమా అని ఒక భయము, ఒక భావన. ఏమీ లేదండి. మన గురువుగారు ఎంత సులభంగా విశదీకరించారంటే, ఈ దేహము మనసు రెండు ఆగిపోతే లోపలికి వెళ్ళిపోవడం అంతే. మనం రెండు చేతులు జోడిస్తాం, రెండు కాళ్ళు జోడిస్తాం, కళ్ళు మూసేసుకుంటాం, శరీరాన్ని ఆపేస్తామండి. ఈ శరీరాన్ని మనము ఆపినప్పుడు ఈ శరీరం యొక్క పని మనకి ఈ కళ్ళ ద్వారా ఎనభై శాతం శక్తి, ఈ నోటి ద్వారా ఇరవై శాతం శక్తి, వంద శాతం శక్తిని కాపాడుకున్న వాళ్ళమవుతామండి. అందుకే ఐదు నిమిషాలు తీరిక దొరికినా, పది నిమిషాలు తీరిక దొరికినా కళ్ళు మూసుకుంటే నోరు మూసుకుంటుంది. ఈ కళ్ళకు తలుపులు, నోటికి తలుపులు ఎందుకున్నాయండి? అనవసరంగా చూడకుండా, అనవసరంగా మాట్లాడకుండా, వీలైనప్పుడంతా రెండు మూసుకోవడానికి. శక్తిని సంపాదించుకున్నది కాదు, శక్తిని కాపాడుకోవాలి. ఈ శరీరం పని ఆగిపోయింది, వంద శాతం శక్తిని మనం మిగిలించుకుంటాం. ఈ మనసు భూతకాలంలో భవిష్యత్ కాలంలో వెళ్తున్న మనసును మనం శ్వాసను గమనించి ఆపేసినప్పుడు వెయ్యి శాతం శక్తిని మనం సంపాదించుకుంటాం. దేహము మనసు పని చేస్తుంటే బయట, దేహము మనసు పని ఆగిపోతే లోపల, ఇంతేనండి. ఈ రెండింటిని ఆపేసి మనం సమయం పెంచుకుంటూ ఎంత లోపలికి వెళ్తామో అంత జ్ఞానాన్ని మనం అందుకోవచ్చు. రమణ మహర్షి ఏడవ తరగతి చదువుకునేటప్పుడు తిరువన్నామలైకి వెళ్ళాడు. ఆయన ఒక గోచి కట్టుకుని కూర్చున్నాడు ధ్యానంలో. సంవత్సరాలు ధ్యానం చేశాడు. క్రిములు చీమలు శరీరాన్ని కరిచేస్తున్నా ఆయన కళ్ళు తెరవలేదండి. కళ్ళు మూసినప్పుడు ఆయన పేరు వెంకటరమణ్ అయ్యర్, కళ్ళు తీసినాక రమణ మహర్షి, ధ్యాని, యోగి, ఋషి, మహర్షి. ఏం చేశాడు మహర్షి కావడానికి? ఆయన లోపలికి ఆయన వెళ్ళాడు. మనం సంసారాన్ని వదిలేసి సమాజానికి దూరంగా ఉండేవాళ్ళు కాదు మనం. మనం కేవలం రాత్రి సమయం ధ్యానం చేస్తే చాలు. ఒక ఐదు గంటలు, ఆరు గంటలు ఎంత సమయం వృధా చేస్తామండి? నిద్ర అవసరమా మనకు? అరగంట ధ్యానము ఎనిమిది గంటల నిద్రతో సమానం. నిద్రను తగ్గించుకోవాలి, ఆహారాన్ని తగ్గించుకోవాలి, దాన్నే తపస్సు అంటారు. మన సాధన పెరిగినప్పుడు మన తీసుకునే ఆహారం తగ్గిపోతుంది, మన నిద్ర తగ్గి సహజంగానే జరుగుతాయి. ఒక్క సాధన అన్నీ ఇస్తుందండి. మనం చేయాల్సింది ఒకటే ఒక సాధన. ఆ రమణ మహర్షి చదివింది ఏడవ తరగతి. Sarvepalli Radhakrishnan, president of India, P H D doctorate, వేల పుస్తకాలు చదివాడు, ఫిలాసఫీ రాశాడు. ఆయన వద్దకు, ఆయన రమణ మహర్షి వద్దకు వచ్చి జ్ఞానం అందుకునేవాడండి.
అంటే ఆత్మజ్ఞానం అనేది ఎంత గొప్పదో, అది ఎంత ఆనందాన్ని ఇస్తుందో మనందరికీ తెలుసు. కానీ మాయ ప్రభావంలో పడి సమయాన్నంతా వృధా చేసేస్తుంటాం. ఈ దేహము, మనసు, బుద్ధి, ఆత్మ, సర్వాత్మ. ఈ మనసు శరీరానికి సంబంధించింది, బుద్ధి ఆత్మకు సంబంధించింది. ఈ మనసు శరీరానికి ఏం కావాలో గుర్తు చేస్తూ ఉంటుంది. పొద్దున్న ఇడ్లీ వడ తిను, కాఫీ తాగు, పానీపూరి తిను, సీరియల్ చూడు, ఈ మనసు పని ఇదే అండి. కానీ ఈ బుద్ధి ఏమీ గుర్తు చేయదండి. మనం బాగా మునిగిపోయాం ధ్యానంలో, బ్రహ్మానందంలో ఉన్నాం. ఈ మనసు ఏం చేస్తుందంటే, సీరియల్ టైం అయింది కళ్ళు తెరువు, కాఫీ టైం అయింది కళ్ళు తెరువు. మనం మనసు మాట వింటాం కానీ బుద్ధికి ఏం కావాలో ఇవ్వం. ఈ బుద్ధికి ఏం కావాలి? ధ్యానం ద్వారా పొందిన జన్మ జన్మల జ్ఞానం కావాలి. స్వాధ్యాయం ద్వారా పొందిన మహానుభావుల జ్ఞానం కావాలి. సజ్జన సాంగత్యం ద్వారా పొందిన అనుభవాల జ్ఞానం కావాలని. బుద్ధికి సంబంధించింది ధర్మం ఇది. బుద్ధి గుర్తు చేయదు, ధ్యానం చేయి బాబు, ఒక రెండు పేజీలు పుస్తకం చదువు, సాంగత్యం చేయని చెప్పదండి బుద్ధి. ఇది స్వధర్మం, గుర్తుంచుకోవాలి. మనం ప్రతిరోజు కనీసం ఒక గంట ధ్యానము, ఒక గంట స్వాధ్యాయము, ఒక గంట సజ్జన సాంగత్యం చేస్తూ ప్రతి ఒక్కరికి ధ్యానం గురించి ప్రచారం చేయాలి. ఇప్పుడు ఎంత సులభం అంటే ధ్యాన ప్రచారం చేయడం. ఎవరి మొబైల్ అయినా తీసుకొని పిఎంసి ఏదో ఒక భాష, వారికి ఏ భాష తెలుసో ఆ భాష సబ్స్క్రైబ్ చేసి ఇచ్చేయండి, లేదా పిఎంసి యాప్ డౌన్లోడ్ చేసి ఇవ్వండి. ఎంత సులభమో టెక్నాలజీ ప్రచారం చేయడానికి. ఒకప్పుడు ఇలాంటి అవకాశం లేదు. ఈ భాగ్యం మన గురువుగారు శరీరాన్ని వదులుతూ వెళ్ళేటప్పుడు మనకిచ్చిన గొప్ప భాగ్యమే పిఎంసి ఛానల్. పిఎంసి ఛానల్ అంటే Patriji meditation channel, pyramid master channel, ప్రతి ఒక్కరి ఛానల్ ఇది. మనమందరం ఈ ఛానల్ని ఉపయోగించుకుంటే ప్రపంచమంతా కూడా మనం దీన్ని ప్రచారం చేయొచ్చండి. మనకు మూడు ముఖ్యమైనవి. ఒకటి ధ్యాన జగత్, కంపల్సరీ ప్రతి ఇంట్లో ఒక పుస్తకం ఉండాలి. పత్రిసార్ అనేవాడు, ధ్యాన జగత్ ఏ ఇంట్లో ఉందో ఆ ఇంట్లో నేను ఉంటాను అని చెప్పాడండి ఆయన. ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. ఎంత అండి దాని వెల? రోజుకు రూపాయి ఖర్చు అండి. రోజుకు రూపాయి ఖర్చు. ఒక రూపాయి ఖర్చు పెడితే గురువు మన ఇంట్లో ఉంటాడండి. ఆ పుస్తకం వచ్చిన వాళ్ళు టీపాయ్ మీద అది పెట్టేసేయండి. ఎవరికి ఏ ఆర్టికల్ నచ్చుతుందో తెలీదు.
మనం ఈ పనులన్నీ చేస్తే మనం పైలోకానికి అతి సులభంగా వెళ్ళగలమండి. ఆ పిరమిడ్ మన మ్యాగజైన్ చదివాం, ఎవరికైనా ఇచ్చేసేయండి, పిఎంసి సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చెప్పండి. ఇదే మన ధర్మం. మన గురువుగారు శరీరాన్ని వదిలి ఎలా వెళ్ళిపోయాడో పైలోకాలకి, మనమందరం కూడా అంత అద్భుతంగా వెళ్ళాలి. అది మనం గుర్తుంచుకోవాలి. మీ అందరికీ నమస్కారం. Thank you, thank you, thank you.
Thank you sir, చాలా చక్కటి సందేశం ఇచ్చారు. ఈ ప్రోగ్రాంలో భాగంగా శ్రీమతి లక్ష్మీ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానించుకుందాం. ఒకసారి గట్టిగా చప్పట్లు.
మిర్యాలగూడ వాసు దంపతుల కూతురు కుమారి వర్షిత యొక్క జన్మదిన బర్త్డే కేక్ ఆవిష్కరణ జరుగుతుంది. పత్రిజీ ఈ అమ్మాయి జన్మించిన సంవత్సరం నుంచి కూడా ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖున మధ్యాహ్నం ఈ వేదిక మీద బర్త్డే కేక్ కొయ్యాలి అని ఆర్డర్ వేశారు. ఆ ప్రకారం ఆ దంపతులు ఇక్కడికి వచ్చారు. వాసు.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మాభివందనాలు. నా పేరు వాసు అల్లాని, మిర్యాలగూడ నుండి వచ్చాము. రెండు వేల ఆరులో ధ్యాన ప్రపంచంలోకి వచ్చిన నేను మరి తీవ్రమైన అనారోగ్యంతో క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్తో ఈ ధ్యానంలోకి అడుగుపెట్టాను. కానీ బ్రహ్మర్షి పత్రిజీ ఆ రెండు వేల ఆరులో మాకు ఒక వజ్రాయుధాన్ని ఇచ్చారు. అదే శ్వాస మీద ధ్యాస ధ్యానం. ఆ శ్వాస మీద ధ్యాస ధ్యానం అనే వజ్రాయుధాన్ని నా జీవితంలో ఈ రోజు వరకు నేను తూచా తప్పకుండా త్రికరణ శుద్ధిగా ఆచరిస్తున్నాను. కాబట్టి ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ బ్రతకం అని చెప్పేసి డాక్టర్స్ రెండు వేల ఆరులో చెప్పినా కానీ ఇప్పటికీ నైన్టీన్ ఇయర్స్ అవుతుంది. నాకున్న క్యాన్సర్ కేవలం మూడు సంవత్సరాలలోనే ఈ శ్వాస మీద ధ్యానం, శ్వాస మీద ధ్యాస ధ్యానం అనే వజ్రాయుధం ద్వారా నేను పూర్తిగా పోగొట్టుకోవడం జరిగింది.
కానీ పత్రిజీ అందించిన సందేశం ప్రకారం నేను తెలుసుకున్న సత్యం ఏంటంటే, ధ్యానం అనేది కేవలం అనారోగ్యాలు పోగొట్టుకోవడం కోసం కాదు, ప్రాపంచిక లాభాల కోసం కాదు, ఆత్మజ్ఞానం కోసమే ధ్యానం చెయ్యాలి. ఆ విధంగా ధ్యానం చేసినప్పుడు మనకు ఈ సృష్టిలో ఎప్పుడు ఏది కావాలంటే, ఎంత కావాలంటే అంత ఇస్తుందని చెప్పేసి పత్రిజీ ద్వారా నేను తెలుసుకున్నాను. అదే ఇప్పటి వరకు నా జీవితంలో మేమందరం కూడా ఆచరిస్తున్నాము. మేము ఆచరిస్తున్న ద్వారా వచ్చిన ఫలితాల్ని అందరికీ పంచుతున్నాము. కాబట్టి పత్రిజీ మాకు ఇంతటి అద్భుతమైన వరం ఇచ్చారు. ప్రతి సంవత్సరం మీ వర్షిత బర్త్డే ధ్యాన మహాచక్రంలో నా చేతుల మీదుగా జరిపిస్తా అని చెప్పేసి అలా పది సంవత్సరాలు పత్రిజీ చేతుల మీదుగానే మా పాప బర్త్డే జరిగింది. పదవ సంవత్సరం చెప్పారు, ప్రతి సంవత్సరం మళ్ళీ ఇక్కడే జరుపుకోండి అని చెప్పేసి కూడా సార్ మళ్ళీ చెప్పారు. కానీ అప్పుడు ఎందుకు చెప్పారో మాకు అర్థం కాలేదు. తర్వాత వారు ఆ శరీరాన్ని వదిలేసిన తర్వాత మాకు అర్థమైంది. పత్రిజీ తర్వాత కూడా మేము ఇక్కడికే రావాలని చెప్పేసి పత్రి సార్ మాకు ముందే చెప్పడం జరిగింది. ఇంతటి భాగ్యం మాకు అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much.
Thank you, thank you Vashi గారు. వర్షిత ప్లీజ్ కేక్ కటింగ్ చేయండి. క్లాప్స్, గట్టి క్లాప్స్ అండి. పాపకి మన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుందాం క్లాస్ ద్వారా.